నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ డీఎస్పీ కార్యక్రమంలో డీఎస్పీ విఠల్ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ, ఐపీఎల్ మ్యాచ్లు ప్రారంభమవుతున్న సందర్భంగా ఎవరైనా ఐపీఎల్ మ్యాచ్లో గానీ ఆన్లైన్ యాప్లో బెట్టింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వీరికి స్థలం ఇచ్చిన వారు గానీ బెట్టింగ్లకు ప్రోత్సహించే వారెవరైనా వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయని ఆయన తెలిపారు.
ఊహించుకుంటా.
బాన్సువాడ సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలకు, ముఖ్యంగా యువతకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈరోజు నుంచి ఐపీఎల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరు కూడా యువత ఈ ఐపీఎల్ బెట్టింగ్కి పోయి డబ్బులు అన్నీ అందులో పోగొట్టుకొని తర్వాత తల్లిదండ్రులకు తెలుస్తుందేమో అనే భయంతో చాలా యువకులు వాళ్ళ విలువైన జీవితాన్ని, ప్రాణాలను కోల్పోవడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాము. ఈ మధ్యన టీవీలలో కూడా చూసినాము, కోట్ల రూపాయలు ఓడగొట్టి చివరికి పేద స్థాయికి వచ్చినా అని చెప్పి అతను బయట చెప్పుకోవడం జరిగింది. సో ఇక్కడ సబ్ డివిజన్ పరిధి లోపల అందరి మీద మేము వాచ్ పెడతాము. బెట్టింగ్ యాప్స్ మీద కూడా IT core నుంచి ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఆల్రెడీ అక్కడ మానిటరింగ్ ఉంటుంది. ఇక్కడ కూడా మేము మానిటర్ చేస్తాము, సోషల్ మీడియా నుంచి, బెట్టింగ్ యాప్స్ నుంచి, అదేవిధంగా హోటల్స్ ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్స్ ఎక్కువ ఉంటాయో ఓపెన్ ప్లేస్లలో, సోషల్ మీడియా ముఖ్యంగా అన్నిట్లో కూడా మేము వాచ్ చేస్తుంటాము. ఎవరైనా యాప్స్ బెట్టింగ్కు పాల్పడినట్టు ఎవరికైనా తెలిసినా కూడా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా అందరితో కోరుతున్నాను. బెట్టింగ్ పాల్పడిన ఎవరిపైన కానీ కఠిన చర్యలు తీసుకోబడతాయి. వారికి సహకరించిన వాళ్ళను కూడా చర్యలు తీసుకోబడతాయి. ఎవరైనా యువత ఎవరైనా ఫ్రెండ్లీగా పెద్ద అమౌంట్ ఎవరైనా అడిగితే కూడా ఎందుకు అని విచారణ చేసే ఇవ్వాలి. అదేవిధంగా ప్లేసెస్ కూడా ఎక్కడైనా ప్లేసు ఎవరైనా వారికి అలో చేసినట్టయితే వారి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి.